నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక అక్కను కలుస్తున్నాం మన PMR టీవీ ఛానల్ ద్వారా. ఎలక్షన్స్ సంబంధించి అక్క మరి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నారు. కరీంనగర్ జిల్లా మీ అందరికీ తెలుసు. చొప్పదండి అని పేరు ఎత్తగానే ఒకటే పేరు వినబడుతుంది, Bodige Shobhakka అని, ఎక్స్ ఎమ్మెల్యే అక్క. చాలా కష్టం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది అక్క. ఫస్ట్ ఇంటర్వ్యూ మనకు, అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే తమ్మి మైపాల్. మీకు మీ ఛానల్ వారికి మాత్రము ముందుగా నేను thanks చెప్తాను, నమస్కారాలు చేస్తాను. ఎందుకంటే గాలన్న ఉద్యమకారుడు చావు వార్త వినంగానే మా ప్రాంతానికి వచ్చి నివాళులు అర్పించినందుకు మీకు మా కుటుంబం పక్షాన మేము thanks చెప్తున్నాం తమ్మి.
అక్క ఎప్పుడూ ఉంటాం మీ సొంత మనిషి లెక్క అనేది మన రాజకీయాల్లోకి వెళ్దాం. మీరు ఏదో చేవెళ్ళ వెళ్ళినట్టు అక్కడ తిరిగినట్టు అనిపిస్తుంది, ఎట్లుంది చేవెళ్ళలో?
అయితే ఇక్కడ చేవెళ్లకు నాకు సంబంధం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా నేను రాష్ట్రమంతా తిరిగిన బిడ్డను. తర్వాత చేవెళ్లకు రావడానికి కూడా కారణం ఏంటంటే కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తుండు. కానీ రెండు వేల పద్నాలుగులో అంటే నేను ఎమ్మెల్యే, తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారురాల్ని నేను ఎమ్మెల్యే, తను కూడా ఉద్యమకారుడు, తను ఒక ఎంపీ. అంటే నీళ్లు నిధులు నియామకాల కోసము కొట్లాడిన దాంట్లో విశ్వేశ్వరరెడ్డి అన్న, Bodige Shobhakka, బొడిగగాలన్న, నాలాంటి వాళ్ళు ఇంకా వందలు వేలు మీరు కూడా. అంటే ఆ ప్రేమతోని ఇక్కడ అన్నగారికి ఒక మంచి పేరుంది. ఇక్కడ నా బిడ్డను కూడా ఇచ్చినాం, చేవెళ్ళ నియోజకవర్గంలో నా బిడ్డను కూడా ఇవ్వడం జరిగింది అంతారం విలేజ్లో. ఈ చుట్టుపక్కలంతా కూడా దాదాపుగా ఆయనకు ఒక మంచి పేరుంది. వాళ్ళ తాతల నుండి మొదలుకుంటే, తండ్రి నుండి మొదలుకుంటే తన వరకు కూడా, అంటే అంచెలంచెలుగా చేవెళ్ళ నియోజకవర్గానికి కొండా విశ్వేశ్వరరెడ్డి కుటుంబము ఇవల్ల ప్రజలకు అండదండగా ఉన్నది. అదేవిధంగా కష్టకాలంలో ఆదుకుంటారు అనే ఒక గొప్ప పేరున్నది అన్నగారికి. ఇంకొకటి ఏంటంటే రాజకీయ నాయకులు అంటే రాజకీయాలకు వస్తే సంపాదించుకుంటారని, ప్రజల్ని పట్టించుకోరని, తర్వాత వీలైనంత దోసుకోవడం అనేది మీలాంటోళ్ళు మాలాంటోళ్ళం చూస్తున్నాం.
మాట్లాడినాం కూడా.
కానీ తన కుటుంబ చరిత్ర, తన చరిత్ర వీలైనంత ప్రజలకు సేవ చేయాలనేది తన తాతగారి పేరే ఉంది ఇక్కడ జిల్లాను తెచ్చిండ్రు అనేది. అంతేకాదు నేను రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా కాబట్టి అంటే ఎంత గొప్ప పేరుంటే, ఎంత గొప్పగా సేవాభావము ప్రజల్లో ఉంటేనే ఒక జిల్లా పేరు తెచ్చుకోవడం అంటే అది ఆషమాష కాదు.
రంగారెడ్డి జిల్లా, కొండ వెంకట రంగారెడ్డి.
అయితే నేను నిన్న చేవెళ్ళ నియోజకవర్గం సాయంత్రం తిరుగుతున్న క్రమంలో తమ్ముడు మైపాల్, ముస్లిం కుటుంబాలు నలుగురికో ఐదుగురికో కరోనా వచ్చిందట. ఎవరి దగ్గరికి పోయినా కూడా దాదాపుగా వాళ్ళకి ఎవరు అంటే అంత దగ్గరికి రా రానివ్వకపోవడము, కొంచెం పట్టించుకోకపోవడం వల్ల విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి ఫోన్ చేస్తే తను అప్పటికి ఓడిపోయి ఉన్నా కానీ, ఓడిపోయి బాధలో ఉన్నా కానీ, కరోనా టైంలో ఓడిపోయి ఉన్నాడు, బాధలో ఉన్నా కానీ తన హాస్పిటల్ పంపించి ఒక ముస్లిం కుటుంబాన్ని కరోనా కష్టకాలం నుంచి కాపాడిన వ్యక్తి అక్క. మేము తప్పకుండా విశ్వేశ్వరరెడ్డి గారి కమలం గుర్తుకే ఓట్లేస్తాం, మాకు వ్యక్తి ముఖ్యం ఈ ప్రాంతానికి, మతాలు కులాలు ఇంకోటి ఇంకోటి కాదు, తను ఉండాలి. తన గెలిస్తేనే మాలాంటి కుటుంబాలకే కాదు ఈ ప్రాంతంలో ఉన్న పేద కుటుంబాలకు కూడా అండదండగా ఉంటారు అనేది. అదేవిధంగా కొందరు టీచర్లు కూడా కలిసిన నాకు, గవర్నమెంట్ స్కూల్ టీచర్లు వాళ్ళు వీళ్ళు అంటే ఉద్యమకారులు కదా, తమ వైపాలు అందరు గుర్తుపట్టాయి శోభక్క ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే, స్కూళ్ళల్లో కూడా టాయిలెట్స్ తన సొంత వెహికల్ తన మనుషుల్ని పెట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాయిలెట్స్ కడిగిస్తుండ్రు ఇప్పటి వరకు కూడా.
మళ్ళీ అందులో ఉండేదంతా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద బిడ్డలే.
అన్న చదివే పిల్లలు మన పిల్లలు, మన పిల్లలే.
అవును, అందులో ఓసీలు ఎక్కువ చదవరు.
తన ఓడిపోయింది, తనకు అవసరం లేదు.
అవును,
గెలిచిన ప్రభుత్వాలే గవర్నమెంట్ స్కూళ్ళను, ప్రైమరీ స్కూలు, హై స్కూళ్ళను, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళను పట్టించుకోలే.
చేయాలి. అవును
శిథిలావస్థలో ఉన్నా కానీ కనీసం బిల్డింగ్లు కట్టించిన చరిత్ర లేదు.
అవును,
కానీ విశ్వేశ్వరరెడ్డి అన్న గారు తన సొంత డబ్బులతోని ఇవాళ వెహికల్ పంపించి ప్రతి నియోజకవర్గంలో ఉన్న high school, primary school, upper primary school clean చేయిస్తుండ అనేది నేను స్వయంగా విన్నా.
చెప్పారు, షాక్ అయిపోయారు నాకు తెలిసి.
స్వయంగా నేను పరేషాన్ అయిపోయినా. అంటే అలా చదివే పిల్లలు ఎవరు చదువుతారని వదిలేటోళ్ళని చూసినాం మనం, అవునా కాదా?
అవును అవును.
అంటే అంత గొప్ప మనసు ఇవాళ విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి ఉంది కాబట్టి, తర్వాత లోకల్ క్యాండిడేట్, లోకల్ క్యాండిడేట్ తను కాబట్టి తను ఉండాలి. మొన్ననే ఓటమితోనే మేము చాలా బాధపడ్డాం, కానీ ఉండాలి అనేది మాత్రము ఈ చేవెళ్ళ నియోజకవర్గం కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే చేవెళ్ళ నియోజకవర్గ ప్రజలకి ఒక అండ, కొండంత అండ, అండదండగా ఉంటాడు అనే భావన మాత్రం వచ్చింది.
కొండ ఫ్యామిలీ, అండా ఫ్యామిలీ.
అండ ఫ్యామిలీ. ఇంకొకటి ఏంటంటే టీఆర్ఎస్ మొన్నటిదాకా టీఆర్ఎస్ ఎంపీగా ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి. తనప్పుడు ఒకప్పుడు బిజినెస్, మీకు తెలియదు ఏం లేదు, గుడ్ల బిజినెస్. రేవంత్ అన్న ఒక విషయం అనేది, kcr ఇంటి మీద వాలిన కాకి కాంగ్రెస్ ఇంటి మీద వాలితే కాల్చి పారేస్తాం అనేది తుపాకీ పెట్టి.
తుపాకీ పెట్టి విన్నాం.
మీరు విన్నారు కదా. మరి ఆయన ఇంటి మీద కాకిని కాలుస్తాడో కాలువడో నాకు తెలియదు, కానీ మరి kcr ఇంట్లో ఉండి బిజినెస్ను కోట్లాది రూపాయలను సంపాదించుకొని, అవునా కదా, అక్కడ ఎంపీగా ఎదిగి మళ్ళీ నీ ఇంట్లోకి వచ్చిండు కదా, నీ ఇంటి మీద వాళ్ళలే, నీ ఇంట్లోకి వచ్చి నువ్వు బీఫామ్ ఇచ్చినావు. మరి తుపాకీతోని కాల్చుకుంటున్నావా లేకుంటే ఎత్తుకుంటున్నావా? మీరే అన్నారు కదా గుడ్ల దొంగలని, గుడ్లను కూడా మింగటోళ్ళు ఉన్నారు అలా అని అన్నారు కదా. మరి అలాంటి వ్యక్తిని ఇలా నువ్వు ఎంపీ టికెట్ ఇచ్చి, నాన్ లోకల్ ఎంపీ టికెట్ ఇచ్చి ఇవాళ ఏం చేయదలుచుకున్నావు అంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో కాకిని కాల్చి చంపుతా అంటావు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కాకే నీ ఇంట్లోకి వస్తే బీఫామ్ ఇస్తావా?
ఇప్పుడు అక్కడున్న కాకి ఇప్పుడు కోకిలైంది.
అవునా? ఇదేంది అర్థం కాదు. ఇంకొకటి, ఈ Chevella ప్రాంతం అంతా కూడా నిరుద్యోగులు, అదే అదేవిధంగా స్టేట్లో ఎక్కడ లేనంత రియల్ ఎస్టేట్ ఇక్కడ జరుగుతుంది, అవునా కదా? రియల్ ఎస్టేట్ జరుగుతుంది. ఈ రియల్ ఎస్టేట్ అనేది గత ఐదేళ్ల నుంచి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకప్పుడు టీఆర్ఎస్లో ఎంపీ కాబట్టి ఆయనే రియల్ ఎస్టేట్ చేసిండట మొత్తం. ఎంపీ అభివృద్ధి కాదు ఇక్కడ జరిగింది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళందరికీ ఉపాధి లేకుండా వాళ్ళ నోట్లో మట్టి కొట్టి గుడ్ల దందా ఈయనే చేసిండు, రియల్ ఎస్టేట్ దందా ఈయనే చేసిండు, kcr kcr కుటుంబాన్ని ఈయనే ముంచిండు.
కోడిగుడ్ల కోడి.
ఎంత విశ్వాసంగా ఉండాలి ఆయనే.
అవును,
కవితను అరెస్ట్ చేయంగానే నిన్ను ఎంపీగా ప్రకటించిండు కదా kcr.
అంత
కవితను అరెస్ట్ చేయంగా నువ్వు వెంటనే కాంగ్రెస్లో జాయిన్ అవుతావా?
అంత దుఃఖంలో కూడా ఈయనకి టికెట్ ఇచ్చింది.
టికెట్ ఇచ్చిండు కదా. అందుకే Chevella ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మైపాల్, నీతిగల్ల బిడ్డల్నే గెలిపించుకోవాలి, నీతిగల పాలన నడుస్తుంది, అవునా కదా? విశ్వేశ్వరరెడ్డి అన్న గారి, కొండ విశ్వేశ్వరరెడ్డి అన్న గారి వ్యక్తి కుటుంబము నీతి పాలన అందిస్తుండ్రు కాబట్టి అవినీతి పరులకు అవకాశం ఇవ్వకుండా మంచి మెజార్టీతోని ముస్లిం మైనార్టీ ఇంకోటి ఇంకోటి అని కాకుండా తన వ్యక్తిగతాన్ని తన కుటుంబాన్ని ఆలోచన చేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం విశ్వాసం మాత్రం నాకైతే కనిపిస్తుంది.
ఓకే, మీరు ఎంఆర్పిఎస్లో పనిచేసారు గతంలో, మందకృష్ణ అన్న శిష్యురాలు.
అవును తమ్మి.
ఆయన అవుట్ రైట్గా రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడుతున్నాడు.
మామ
ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా అంత విరుచుకుపడతలేడు. మాదిగల ద్రోహి, బ్రోకరు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈవెన్ ఇప్పుడు బీజేపీ పార్టీకి అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తున్నాడు ఓట్లేమని. ఎట్లా మరి నిజంగా ద్రోహియా రేవంత్ రెడ్డి? మరి మందకృష్ణ అన్న మాట్లాడేది నిజమేనా అసలు?
అంటే కృష్ణన్న మాట్లాడే దాంట్లో నిజాలున్నాయి.
ఉన్నాయా?
ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎస్సీ పార్లమెంటు పరిధి ఉన్నాయి, అవునే కదా? మూడు ఎస్సీ రిజర్వేషన్. మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా దేవుడు, తన పెట్టిన రిజర్వేషను మూడు ఉన్నాయి ఎంపీ స్థానాలు. మరి మూడు ఎంపీ స్థానాలలో మా మాదిగలకు ఒక్కటని ఇవ్వద్దా?
మేము జనాభాలో పద్దెనిమిది శాతం పైగా ఉన్నోళ్ళం కదా. ఇలా ఏ పార్టీ జెండా కలర్ ఎలగాలన్నా, రెపరెపలు ఆడాలన్నా మోసేటోళ్ళం, ఎత్తుకునేటోళ్ళం, జేజేలు కొట్టేటోళ్ళం, బడుగులం మేమే కదా, అవునా కాదా?
డప్పు కొట్టేది మనమే, గజ్జ కట్టేది మనమే, పాట పాడేది మనమే, పోస్టర్లు వేసేది.
కాబట్టి అంతే కదా, మనమే కదా. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిందించడంలో తప్పేం లేదు కృష్ణన్న. ఎందుకంటే ముప్పై ఏళ్ళ పోరాటం కృష్ణమాదిగది. దాంట్లో bodige shobhakka గాలన్న కూడా ఎంఆర్పిఎస్లో ఉద్యమంలో పనిచేసిన బిడ్డను, ఏబిసిడి వర్గీకరణ కోసము అసెంబ్లీకి చొరబడ్డ బిడ్డను కరపత్రాలు పట్టుకొని నేను, మేరీ అక్క చాలామంది దెబ్బలు కూడా పడ్డాం మేము. ఉస్మానియా హాస్పిటల్లో కూడా నాలుగైదు రోజులు కడుపులు దొక్కితే అప్పుడు మేము కూడా ఉన్నోళ్ళం. అంటే మొన్న ప్రొఫెసర్ కాషిం సారు మాట్లాడిన దాంట్లో నేను విన్నా, ఏబిసిడి వర్గీకరణ ఫస్ట్ విడతలే నాకు జాబు రావడం అని మాట్లాడా.
ఏమన్నారు?
అంటే నేను నేను అంటే గర్వంగా ఫీల్ అయినా, అంటే నేను అసెంబ్లీకి పోవడము అంటే ఒకరికి ఉపాధి కలిగింది నా జాతి బిడ్డకు అనేది గర్వంగా ఫీల్ అయినా. కాబట్టి కరెక్ట్గా మాట్లాడినాడు కృష్ణమాదిగ, ఎక్కడ కూడా తప్పేం లేదు. ఎక్కడ ఇచ్చిండ్రు, అవునా కదా? నాగర్ కర్నూలు హయ్యెస్ట్ మాదిగలు ఉన్నారు, హన్మకొండ వరంగల్ హయ్యెస్ట్ మాదిగలు ఉన్నారు, పెద్దపల్లి హయ్యెస్ట్ మాదిగలు ఉన్నారు. అసలు ఏం తక్కువని ఇవాళ పెద్దపల్లి వివేక్ కొడుకు ఇవ్వవలసి వచ్చింది అక్కడ? ఎస్సీల దాంట్లో మాదిగల దాంట్లో పేదోళ్ళు లేరా? ఎందుకు ఇవ్వకూడదు అక్కడ రేవంత్ రెడ్డి గారి?
మరి ఎందుకు వెళ్ళలేదంటారు? మరి ఎందుకు వెళ్ళలేదంటారు? రీజన్?
అదే అంటే కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారి పాలన ముమ్మాటికి మాదిగలకు వ్యతిరేకంగా రాజకీయంగా దూరం పెడుతున్నది క్లారిటీగా అర్థమైపోయింది. మీరు మంత్రులు చూసినా, క్యాబినెట్లు చూసినా, ఎక్కడ చూసినా కానీ మాకు స్థానమే లేదు. ఎమ్మెల్యేలు కూడా మెజార్టీగా చూడండి, మీరు తప్పకుండా గమనిస్తున్నారు.
మరి గమనిస్తారా మాదిగ బిడ్డలు తెలంగాణ రాష్ట్రంలో?
ఇంకోటి, ముప్పై ఏండ్ల కళ ఏబిసిడి వర్గీకరణ అన్ని పార్టీలు ఉపయోగించుకున్నారు, కృష్ణమాదిగను వాడుకున్నారు, జాతిని వాడుకున్నారు. కానీ ఈ దేశ ప్రధానమంత్రి గారు తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ చేసే బాధ్యత నాది, అంటే మాది పార్టీది, బీజేపీ పార్టీది, చిక్కులు లేకుండా బిల్ పాస్ చేయించే బాధ్యత మాది అనేది బాధ్యత తీసుకున్నారు. కాబట్టి ఇవాళ కృష్ణమాదిగ జాతి పక్షాన, మాదిగల జాతి పక్షాన బీజేపీ అభ్యర్థులకు అవుట్ రైట్గా ఇలా ప్రచారం చేస్తాడు. దాంట్లో తప్పేం లేదు. జాతి కోసం, వ్యక్తి కోసం ఆలోచన చేస్తే ఆయనే ఎన్నడో ఏదో ఒక పార్టీకి అమ్ముడు పోవాలి, అవునా కాదా?
ఓకే.
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా నా దగ్గర కూడా ప్రచారానికి వచ్చిండు. కాబట్టి జాతి బిడ్డలు ఆలోచన చేయాలి దయచేసి. మనం ఇంకెక్కడ పోతున్నాం? రాన్ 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 మన ఉనికి ఎక్కడికి దిగజారిపోతుంది, ఎక్కడికి దిగజారుతారు ఇవాళ పార్టీ నాయకులు. కాబట్టి దయచేసి నేను కూడా ఒక మాదిగ బిడ్డగా, ఏబిసిడి వర్గీకరణ కోసం కొట్లాడిన బిడ్డగా, అసెంబ్లీకి పోయిన బిడ్డగా, జైళ్ళు పోలీస్ స్టేషన్లు ఎన్నో దెబ్బల పడ్డోళ్ళం, భార్యాభర్తలం. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎంపీ ఎన్నికలలో మెజార్టీగా మాదిగలు బీజేపీ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని ఒక బొడిగ శోభక్కగా, మాదిగ బిడ్డగా, ఉద్యమకారురాలుగా నేను నా జాతిని విజ్ఞప్తి చేస్తాను.
ఓకేనా? అయితే మీరు బీజేపీకి వేయండి బీజేపీకి వేయండి అంటున్నారు. అసలు బీజేపీ గాడిద గుడ్డు ఇచ్చిందా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు గాడిద గుడ్డుని తీసుకొని మరి రాష్ట్రం అంతా తిరుగుతుండు కదా, మరి మీరు ఏం చెప్తారు దానికి సమాధానం?
తమ్మి మైపాల్, ఒక స్థాయికి వచ్చిన తర్వాత హూందాగా మాట్లాడాలి. ఇప్పుడు తన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏది మాట్లాడినా అది ప్రజల కోసం అనుకుంటారు, ప్రజల్ని కాపాడడం కోసం అనుకుంటారు, లేకుంటే ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఆ గొంతెత్తాలనుకుంటారు రేవంత్ అన్నను, అవునా కదా? ఎందుకంటే తను నేను ఇద్దరం అసెంబ్లీలో ఉన్నాం ఫోర్టీన్లో, ఇద్దరం ఎమ్మెల్యేలం కదా. నేను రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమనుకున్నా అంటే, ఈ పదేండ్లు kcr భాషతోని కుటుంబ పాలనతోని నా అంటే నాలాంటోలే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇదేం భాష రాని విసుగు చెందిన వాళ్లకు రేవంత్ అన్నతో ఒక విముక్తి కలుగుతుందేమో ఆ భాషకు అనుకున్నా.
గడిచిపోయింది.
అలాంటి భాష మాట్లాడే నాయకులు ఉండరు అనుకున్నా. కానీ రేవంత్ అన్న kcr అంటే తండ్రి అయితే కొడుకు లాంటి పాత్ర పోషిస్తుండా భాషలో, భాషలో మాత్రమే, అంటే తనకంటే ఎక్కువ మాట్లాడతాడు, హూందాగా ఉండడం నేర్చుకోవాలి, అవునా కదా? ఒక దేశ ప్రధానమంత్రి గారిని పట్టుకొని గడిది గుడ్డ
అంటే ఏంది, ఏమి ఇవ్వలేదా మరి మీ బీజేపీ? అంటే నాకు తెలియదు.
అయితే నేను అంటున్నా రే
అంటే దాని అర్థం ఏంటంటే ఏమి ఇవ్వలేదు, గుండు సున్నా.
నేను కూడా అంటున్నా రేవంత్ రెడ్డి అన్న గారికి, మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆరు గ్యారంటీలు పక్కా అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి మీరు నెల రోజులు దాటి కనీసం ఒక్క హామీని కూడా అమలు చేయలే. మీరు ఒకటే ఒకటి చేసిండ్రు, ఒక ఫ్రీ బస్ తప్ప. మేమేమనాలే బీజేపీ వాళ్ళం, రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు కదా రైతులకు, అది గాడిది గుడ్డ అని మేము అనాలి, అంతే కదా?
ఏమన్నారు? ఇప్పుడు ఇది కొత్త ట్రెండ్ అయిపోయింది.
అవునా కదా? మేము కూడా ఆరు పట్టుకోవాలి, తను ఒక్కటి పట్టుకున్నాడు కదా, మేము ఆరు పట్టుకోవాలి. ఫ్రీ బస్సును కూడా ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు మహిళలు, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మహిళలు. అది ఓన్లీ సిటీలో ఉన్న మహిళలకు మాత్రం ఉపయోగపడుతుంది పాపం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకి వాళ్ళకి ఏం అవసరం రోజు బస్సులలో తిరగడానికి?
పొలం పనికి పోయేటోళ్ళే
కూలి కైకిలు చేసుకుంటే బతికే కుటుంబాలు ఉన్నాయి, అవునా కదా?
ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి పోతారు.
నువ్వు రెండు వేల ఐదు వందలు ఇంట్లో ఉన్న మహిళలకి అకౌంట్లో ఇస్తానన్నావు, గాడిది గుడ్డాని మేము చూపించాలి, అవునా కదా? తులం బంగారం ఇస్తానన్నావు ప్రతి మహిళకి, ఇచ్చిండా?
ఇచ్చిండా?
ఇయ్యలేదు కాబట్టి మేము కూడా గాడిద గుడ్డు అని చూపించాలి.
నేను నిజంగా రాలేదా ఇప్పుడు పెళ్ళి ఐదు నెలల పెళ్ళి?
ఎక్కడొచ్చింది? చదువుకున్న పిల్లలకి స్కూటీ ఇస్తా అన్నావు, అవునా కదా? స్కూటీ ఇస్తా అన్నావు, ఇవ్వలేదు. మేము కూడా గడిది గుడ్డ అని చూపించాలా? మేము కూడా తులం బంగారం ఆ గుడ్ల మీద తులం బంగారం ఇవ్వలేదు, అలా రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, ఆ చదువుకున్న బిడ్డలకి స్కూటీలు ఇవ్వలేదు, రైతులకి క్వింటాలు వడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తానన్నాడు.
ఇప్పుడు అది పెద్ద ట్రెండ్.
ఈ సీజన్ కదా, సీజన్ కదా, కోడ అవసరం లేదు దానికి, సీజన్ కదా.
అవును.
నువ్వు ఆదుకోవాలనుకుంటే రైతులను ఆదుకోవచ్చు కదా. ఎటుపోయింది మరి నీ ఇవ్వలే కదా, దాని మీద కూడా గాడిద గుడ్డని మేము అనొచ్చా?
లేదా ఏమ
అవునా కదా? అంటే మా దేశ ప్రధానమంత్రి గారు బీజేపీ పార్టీలో వాళ్ళంతా కూడా మ్యాక్సిమం ఉద్యమాలకెళ్ళి వచ్చిన వాళ్ళేమో హూందాగా మాట్లాడడం నేర్చుకుంటున్నాం. కాబట్టి రేవంత్ అన్న గారకు గారికి ఈ గాడిది గుడ్డ అనే పదం షూటేబుల్ కాదు, నీకు వి సెట్ కాదు.
మంచిది కాదంట. అది సీఎం లెవెల్లో సెట్ కాదంటారు.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రతిపక్ష నాయకుడు నువ్వు ఎన్నో మాట్లాడినావు kcr మీద, కుటుంబ పాలన మీద, కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో నాలుగు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఒక తండ్రి పాత్ర పోషించాలి. కాబట్టి చాలా హుందాగా ఉంటేనే బెటర్. ఇంకోటి, రేపు పక్కా మేము ఇవి గల్లీ ఎన్నికలు కావు, నీ ఎన్నికలు అయిపోయినాయి.
నీది నీ అయిపోయింది, నీది నీకు అయిపోయింది అంటారు.
ఇలా మీరు అధికారంలోకి వచ్చిరంటే మేము కొట్లాడితే మీరు అధికారంలోకి వచ్చిండ్రు,
మీరు ఒక్కొక్క స్పీచ్ ఇస్తే కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ చూసారు.
మేము కొట్లాడిన వాళ్ళం, బీజేపీ పార్టీ మేము కొట్లాడిన వాళ్ళం, మేము
మీరు అందరు కలిసి ఆ kcr మీద వ్యతిరేకత ప్రజలకు
కుటుంబ పాలన గద్దె దించిన వాళ్ళం, మేము
అందరూ అర్థమయ్యేటట్టు చెప్తే
అధికారంలోకి వచ్చిర్రు. వచ్చినప్పుడు రేపు మేము ఢిల్లీ ఎన్నికలు, భారతదేశం అంతా కూడా దేశ ప్రధానమంత్రి మళ్ళీ మోడీ గారే కావాలి మూడోసారి అని కోరుకుంటారు, ముమ్మాటికి కోరుకుంటారు. రేపు మేము అవునన్నా కాదన్నా నువ్వు ఎన్ని గాడిద గుడ్లు చూపించినా మేము రేపు కేంద్రంలో మా మోడీ గారే అధికారంలోకి వస్తున్నారు, తనే పక్కా పక్కా.
గెలుస్తారంటారా పక్కా? ఆయన రాహుల్ గాంధీ పీఎం అవుతాడు అంటుండు.
అది మీరే చూస్తారు, అది ఉట్టి మాటలు మాట్లాడద్దు, ఆచరణలో మేము చెప్తున్నాం.
కాదక్క, ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ పీఎం కావాలి అంటుండు.
అయితాం మేము
ఇప్పుడు మరి ప్రజలకు ఆరు గ్యారెంటీలు రానియరా మీరు?
ఇస్తే కదా ఆయన అవి మరిచిపోయి గాడిది గుడ్డ అనేది డైవర్ట్ చేస్తున్నారు కదా మైపాల్. ఇప్పుడు మేము ప్రతిపక్ష నాయకులుగా మేము ఇది క్వశ్చన్ చేయకుండా ప్రజలను డైవర్ట్ చేస్తుండు, గాడిది గుడ్డు చూయించి ఆయన ఆరు పథకాలను దాచుకుంటుండు.
సార్ నిజానికి ఏమి ఇవ్వలేదు ఈ పదేళ్ళలో? ఏమైనా ఇచ్చిందా బీజేపీ? మీరేం ఏమి ఇచ్చింది చెప్పండి.
ఎందుకు ఇవ్వలే మేము? ఇప్పుడు కరోనా కష్టకాలంలో ప్రజల్ని కాపాడిండు ఈ దేశ ప్రధానమంత్రి, వ్యాక్సిన్ ఇచ్చి తల తన ఒక ఒక కార్యకర్తగా పనిచేసిండు, మనోధైర్యాన్ని ఇచ్చిండు మేను కుటుంబాలకి, అవునా కదా?
వ్యాక్సిన్ ఇచ్చిందంటారా?
ఇవాళ అప్పటి నుండి ఈ రోజు వరకు రేషన్ బియ్యం ఇవ్వగలుగుతుండు, అవునా కదా? రైతులకి అన్నా అనుకున్న రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆరు వేల రూపాయలు రైతులు, అంతే కదా.
తెలంగాణ రైతులకు కూడా వచ్చినాయా? మరి నాకు గాడిద గుడ్డ అంటుండు.
అందుకే అంటున్నా ఆరు వేలు మేము అట్లా అట్లా చెప్పుకోదలుచుకోలే. నువ్వు ఎన్ని గుడ్లు చూయించినా ఈ భారతదేశాన్ని మరోసారి ఏలేది అది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇంకొకటి తమ్మి, వాళ్ళు రాహుల్ గాంధీ ఎలా అధికారంలోకి వస్తారు? మేము భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు మేము అధికారంలో ఉన్నాం కదా, మేం కలగనాలే మేము కదా అధికారంలో ఉన్నాం. వాళ్ళు ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీ ఎక్కడ? ఈ కర్ణాటక ఉన్న ఇంకొక అన్న ఉన్నట్టున్నారు, రెండో మూడో ఉన్నట్టు, అవునా కదా? మేమే మెజార్టీ ఉన్నాం కదా. ఇవాళ మా మోడీ గారిని ఎందుకు కోరుకుంటారు ప్రజలు? మేము మేము అధికారంలో ఉన్న రాష్ట్రాలలో బెస్ట్ పాలన, గతంలో ఏ ప్రధానమంత్రి గారు చేయలేని పాలన భారతదేశ ప్రజలకు అందిస్తుండనే గొప్ప మనస్తోనే కదా ప్రజలు ఇవాళ హర్షిస్తారు. మీరు ఎవరు నన్ను అడగండి, ఇవి మాస్ ఎన్నికలు కావు, ఇంకో గల్లీ ఎన్నికలు కావు, ఇవి రేవంత్ రెడ్డి అన్న ఎన్నికలు కావు, రెచ్చగొడితే రెచ్చిపోయే ఎన్నికలు కావు, ఇవి రెచ్చిపోరు.
రెచ్చిపోరా?
ఈ భారతదేశాన్ని కాపాడే ఎన్నికలు కాబట్టి పక్కా రేవంత్ రెడ్డి అన్న మాటలన్నీ కూడా రేపు ప్రజలు ఆచరణలో చూస్తారు.
మోడీ గారే ఈ దేశ ప్రధాని అవుతారు.
మీరేమో మోడీ మోడీ అని మీరు అంటారు, మళ్ళీ మోడీ వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు మొత్తం తీసేస్తాడు, బీసీలారా ఆలోచించండి, ఎస్సీ ఎస్టీలారా ఆలోచించండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటుండు. మీరు వింటలేదా? అంటే మా రిజర్వేషన్లు మేము పోగొట్టుకోవడానికి బీజేపీ కోటేయాలనా అని చెప్తున్నాడు.
నేను ఒక మాట మాట్లాడతా మైపాల్. ఇప్పుడు నాది అంటే నా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వస్తే పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గం. సపోజ్ నేనే ఎంపీని, రేపు బీజేపీ పార్టీ నుండి ఎంపీకి గెలిచిన, నరేంద్ర మోడీ గారే బిల్ ప్రవేశపెట్టింది అనుకో, వద్దని నేను ఓటేస్తానా?
అంటే కూర్చున్న చెట్టు నరుకోండా
నరుకుంటానా? తినే అన్నంలో మన్ను పోసుకుంటామా? ఎస్సీ ఎస్టీలో మాకు పక్క రిజర్వేషన్ అది కదా.
అన్నిట్లలో
చట్టసభలలో మాకు మా అంబేద్కర్ గారు మా దేవుడు మాకు రిజర్వేషన్లు పెట్టిండు. మా రిజర్వేషన్లు వద్దు అని మోడీ గారికి మేము ఓటేస్తామా? ఇంకొకటి, ఆ ఎస్సీ ఎస్టీలకి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ వద్దు తీసేస్తామని తీసేయబోతుండ్రు రేవంత్ అని రేవంత్ రెడ్డి గారు చెప్తారు కదా. పదేళ్ళు మోడీ గారే పాలన చేసిండ్రు కదా, తీసేయాలనుకుంటే పెద్ద ఆదా. ఇంకొకటి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా డేర్ చేయలే, ఏ పార్టీ కూడా డేర్ చేయలే. మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి ప్రకటించిన దమ్మున్న లీడర్, ధైర్యం గల లీడర్ అంటే ఓన్లీ నరేంద్ర మోడీ గారే. నువ్వు ప్రకటించినావా మరి? ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేస్తానన్నాడు ఈ రాష్ట్రానికి మేము అధికారంలోకి వస్తే అనడా లేదా?
అన్నాడు.
కాంగ్రెస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రిని చేస్తానన్నారా? kcr దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, చేసిండా? అవునా కాదా? ఒక బీసీ ముఖ్యమంత్రిని చేస్తానన్న దేశ ప్రధానమంత్రి గారు ఎలా రిజర్వేషన్లు తీసేస్తాను అనుకుంటారు?
మరి క్లారిటీ ఇచ్చిండ మోడీ గారు దీని మీద స్పష్టత ఏమైనా ఇచ్చిండా?
అంతే కదా, అందరు ఇచ్చారు కదా, అందరు ఇచ్చారు కదా.
ఇచ్చిండ స్పష్టత? ఏమన్నాడు?
అలాంటిది ఏమీ లేదు, అలాంటిది ఏమీ లేదు. కాంగ్రెస్ కావాలని ప్రచారం చేస్తారు. నేను ఏదన్నా ఉంటే రేవంత్ రెడ్డి అన్న గారికి కాంగ్రెస్ పార్టీకి బొడిగె శోభక్కగా ఉద్యమకారు వీలైతే kcr కంటే ఎక్కువ అభివృద్ధిని చేయి. నిరుద్యోగ బిడ్డలు ముప్పై లక్షల పైచిలుకు నిరుద్యోగ బిడ్డలు ఉన్నారు, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయి, నోటిఫికేషన్లు ఇవ్వు, రైతులకి రెండు లక్షల రుణమాఫీ చెయ్యి, మహిళల్ని ఆదుకో.
అవును.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఆ కుటుంబ పాలనలో నలిగిపోయిన కుటుంబాలు ఉన్నాయి.
అవును.
అంటే నువ్వు ఇవాళ మళ్ళీ బీజేపీ పార్టీని మోడీ గారిని తిట్టి అంటే ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయదలుచుకోలేదా?
ఇదే నీ అంటావా?
అంతేనా? అంతేనా? ఇప్పుడు kcr కుటుంబం తిట్టి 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 కేంద్రం నుంచి ఏం తెచ్చుకోకుండా ఇక్కడ అభివృద్ధి జరగలే, జరగకుండా చేసిన వాళ్ళే కదా. ఇక నువ్వు కూడా అదే బాటలో బట్టి అంటే ఈ రాష్ట్రాన్ని జీరో చేస్తారా? హూందాగా ఉండి ఒక ముఖ్యమంత్రిగా హూందాగా ఉండి రేపు అధికారంలోకి మేము వస్తున్నాం, వీలైనంత మోడీ గారు పది రూపాయలు ఇవ్వాలనుకుంటే, సపోజ్ చెప్తున్నా ఈ రాష్ట్రానికి పది రూపాయలు ఇవ్వాలనుకుంటే వంద రూపాయలు కొట్లాడి తీసుకురా, అప్పుడు నేను బెస్ట్ ముఖ్యమంత్రి అంటారు.
ఓకే.
అవు గా పని చేయి, నలిగిపోయిన వాళ్ళం కదా, అవునా కాదా?
ఇంకా గొడవ పెట్టుకోదంటారా?
గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. కొట్లాడు, ఓట్లు అడుగు, ఓట్లు అడిగే సిద్ధాంతాన్ని కూడా పద్ధతిని నేర్చుకోవాలి, అవునా కదా?
అంతేనా? ఇప్పుడు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసేస్తారా అని.
ఓట్లు అడిగేది అదే కదా. ఇంకొకటి తమ్మి, నేనంటున్న రేవంత్ అన్నకి బాగా ప్రేమ ఉంటే, రిజర్వేషన్ల మీద బాగా ప్రేమ ఉంటే మా మాదిగలకే కట్టి కట్టియలే, అదంతా ఉత్తమ ముచ్చట ముచ్చట నీళ్ళ మీద దెబ్బ కొట్టిండు. బీసీల మీద కూడా అంత ప్రేమ ఉంటే అసలు చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయా?
లేవు.
మోడీ గారికి ఒక ఒక రిక్వెస్ట్ పెట్టు, ఏమని? ఇగో ఎస్సీ ఎస్టీలకి అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో వాళ్ళకు రిజర్వేషన్ చట్టసభలో కల్పించిండు, అవునా కదా?
అవును.
ఇగో ఒక బీసీలకు ఒక ఓసీ బిడ్డనైనా ఈ రాష్ట్రంలో వాళ్ళ జనాభా గింతుంది. ఇగో చట్టసభలో రేపు మీరు అధికారంలోకి వచ్చినాక చట్టసభల్లో బీసీలకు కూడా రిజర్వేషన్ పెట్టండి, నేను ఒక ముఖ్యమంత్రిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇగో గీ వాయిస్ ఇమ్మని.
ఓకే అక్క, అవును.
అవునా కదా మైపాల్? ఎట్లుంటుంది?
అంత అడగాలి కదా, మీకు ప్రేమ ఉంటే అడగాలి కదా.
అవునా కదా? మీకు లేదు కదా అసలు మీకు,
అసలు అంతేందుకు ఇప్పుడు బీజేపీ, అసలు బీజేపీ అంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీ టికెట్లు ఇచ్చింది బీసీలకు?
అదే కదా, అంతే కదా. నువ్వు ఎవరికి బీసీలకి ఇచ్చినవు?
నీకు నిజంగా బీసీల రిజర్వేషన్ మీద అంత ప్రేమ ఉంటే
ప్రేమ ఉంటే, ఎస్సీల మీద ప్రేమ ఉంటే, ఎస్టీల మీద ప్రేమ ఉంటే ఆచరణలో చూపించాలి,
నువ్వు ఇచ్చి చెప్తే నేను నీ సీట్లు ఇచ్చినా ఇంకా చట్టబద్ధత వేస్తే నాకు ఈజీ అవుతుందని చెప్పచ్చు.
ఇది ఇచ్చినా అని చెప్పుకోవడానికి అంతే కదా. ఇదే Chevella నియోజకవర్గమును రంజిత్ రెడ్డి గారికి ఇచ్చే కంటే ఒక బీసీ బిడ్డకి అనుటిగా నీ కాంగ్రెస్ పార్టీలో లేరా?
లేరా అరువు తెచ్చుకుంటే.
అవునా కదా? ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకుపోయామో అక్కడ మా రాజేంద్ర అన్న మీద పెట్టినావు, అవునా కదా?
అవును.
ఇంకొకటి బాగా గుర్తు గుర్తుపెట్టుకోండి మైపాల్, ఒక నలుగురినే బాగా టార్గెట్ చేస్తాడు.
ఎవరైనా
మా రాజేందర్ అన్నను, ఈటల రాజేందర్ అన్నను, బండి సంజయ్ అన్నను, అరవింద్ అన్నను, తర్వాత నల్గొండ
భువనగిరి కూడా భువనగిరి
బూర నర్సయ్య గౌడ్. అంటే నలుగురి మీద చాలా అక్కసితోని మాట్లాడతాడు, వ్యక్తిగత దూషణలకు పోతాడు.
అంతేనా?
ఇక ఇక్కడికి వస్తే కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు నాన్ లోకల్ అనే ప్రజలు అంటుండ్రు. కాబట్టి లోకల్ అభ్యర్థి విశ్వేశ్వర రెడ్డి అన్న గారి కమలం పువ్వు గుర్తు మీద బ్యాలెట్లో రెండో నంబర్ తనది సీరియల్లో.
రైట్.
కాబట్టి దయచేసి Chevella తెలంగాణ ప్రజలందరూ కూడా అంటే మీ రియల్ ఎస్టేట్ను దోసుకున్న వ్యక్తికి ఓట్లు వేయకుండా, పాపం టీఆర్ఎస్ క్యాండిడేట్కు ఓటేస్తే అది మోర్లే వేసినట్టు అవుతుంది, డిపాజిట్ కూడా రాదు. కాబట్టి ఆ రెండు పార్టీలకు అడ్రస్ను అంటే డిపాజిట్ అడ్రస్ గల్లత్తు చేసి మరి అన్నగారి గుర్తు కమలం గుర్తు కాబట్టి బ్యాలెట్లో రెండో నంబర్ మీద తప్పకుండా ఓటేసి విశ్వేశ్వరరెడ్డి అన్న గారిని గెలిపించాలని bodige shobhakka గలనగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రాంతం అంతా కూడా కేంద్రం నుండి ఫండ్స్ తీసుకొచ్చి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే ఆలోచనలో ఉన్న వ్యక్తి కాబట్టి దయచేసి ఓట్లేసి గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
Thank you అన్న, thank you so much అక్క, Thank you అక్క.
Thank you తమ్మి.
ఇదండి ఆ శోభక్కతోని సంచలన ఇంటర్వ్యూ. మరి పూర్తిగా మద్దతు ప్రకటించారు కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి అక్క. చూద్దాం మరి, చూస్తూనే ఉండండి PMR TV channel.
జన హృదయానే తరో కదిలాడు చూడరో, పేదొల్లా పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న.
పేదొల్ల పెన్నిదో కొండ విశ్వేశ్వరన్న.
అభిమానుల అండరో అడుగేసిన జెండరో, అదిగదిగో కదిలి వచ్చే కొండా విశ్వేశ్వరన్న.
అదిగదిగో కదిలి వచ్చే కొండా విశ్వేశ్వరన్న.
జనాల గుండె నిండా నిండి ఉన్న లీడరో, అదిగో ఎగిరేటి కమలం జెండరో. బల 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 హృదయానే తరో కదిలాడు చూడరో, పేదొల్లా పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న.
పేదొల్ల పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న.
నిండు మనసు పేదల కొండంత ధైర్యమో, ఎదురులేక ఎదిగెర గొంతెత్తి శౌర్యమో.
ఎదురులేక ఎదిగెర గొంతెత్తి శౌర్యము.
శివతాండవమాడే Chevella సైన్యమో, శివాలెత్తి ఊగే కాషాయ దళమో.
శివాలెత్తి ఊగే కాషాయ దళము.
మచ్చలేని నాయకత్వ లక్షణాల లీడరో, చేతులెత్తి మొక్కుతున్న జనాలనే చూడరో. బల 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 హృదయానే తరో కదిలాడు చూడరో, పేదొల్లా పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న.
పేదొల్ల పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న.